శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. కులదేవతకు మనం చేసుకోబోయేటటువంటి amavasya పూజలో ఈసారి వచ్చినటువంటి amavasya అత్యద్భుతమైనటువంటి mouni amavasya. mouni amavasya అంటే అమావాస్యలలో దీపావళి అమావాస్యకి ఎంత విశేషం ఉందో ఈ మౌని అమావాస్యకి కూడా అంత విశేషం, ఇంకా చెప్పాలంటే అంతకంటే రెట్టింపు విశేషం ఉంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ amavasya mouni amavasya రోజున మీరు కులదేవత ఆరాధన చేసుకున్నారంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడయేత అంటారు. అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి మనం చేసుకున్నటువంటి పాపశేషం ఈ జన్మలో వ్యాధి రూపంలో పీడిస్తుందట. అంటే ధనాన్ని మన చేత ఖర్చు పెట్టించేస్తుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది, కుటుంబంలో కలహాలను కలిగిస్తుంది. అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ mouni amavasya రోజు కులదేవత ఆరాధన భక్తి శ్రద్ధలతో మీరు చెయ్యండి. నన్ను నమ్మండి, మీరు కనుక భక్తిగా ఆరాధన చేశారంటే ఖచ్చితంగా మీకు ఫలితం కలిగి తీరుతుంది. ఎందుకంటే Chirravuri గారు ఏది ఊరికే చెప్పరు కదా, మీ శ్రేయస్సు కోరమే చెప్తారు. మీ శ్రేయస్సు కోరేటటువంటి వాళ్ళలో మీ ఇంటి పెద్ద ఎలాగో Chirravuri గారు కూడా అంతే. కాబట్టి ఇంతకు ముందే ఎవరైనా కనుక ఈ యంత్రాన్ని స్థాపించుకున్నటువంటి వాళ్ళు ఉంటే, ఉండడం ఏమిటి, చాలామంది మొన్న అమావాస్యకే పెట్టేసుకున్నారు చక్కగా. అంటే amavasya రోజే స్థాపించుకోవాలి యంత్రం అని రూల్ ఏం లేదు, ఏ రోజైనా స్థాపించుకోవచ్చు. కానీ amavasya రోజున శుభ్రంగా ఆ యంత్రాన్ని కడిగి శుభ్రంగా తోమేసి చింతపండుతో తోమి శుభ్రంగా బట్టతో తుడిచి గంధము కుంకుమ అలంకరించి మళ్ళీ పూజలో పెట్టుకుని దీపారాధన చేసుకోవాలి. ఈ మౌని అమావాస్యకి ఇంత బెల్లం ముక్క పెట్టండి. బెల్లం ముక్క మీద కొద్దిగా నిమ్మరసం పిండండి. నిమ్మరసం వేసిన తరువాత దాని మీద కొంచెం తేనె బొట్టు వేయండి. ఒకవేళ కనుక తేనె వేయడానికి అవకాశం లేదనుకోండి, ఒక బెల్లం ముక్క మీద నిమ్మరసం వేసి ఈ కులదేవతకి నివేదన చెయ్యండి. ఈ mouni amavasya ఎవరన్నా కొత్తగా యంత్రం స్థాపించుకోవాలని అనుకుంటే కనుక ఆ రోజు ఉదయం ఆరు గంటల లోపలే ఈ యొక్క యంత్రాన్ని చక్కగా పాలతో శుద్ధి చేసి, శుద్ధోదకంతో అంటే మామూలు నీళ్లతో మంచినీళ్లతో శుభ్రం చేసిన తర్వాత బట్టతో తుడిచి గంధ కుంకుమాదుల చేత అలంకరించి మీ కులదేవత పేరు ఎక్కడుందో చూసుకుని ఆ అమ్మవారికి కాస్త పచ్చకర్పూరము అరగదీసినటువంటి పన్నీరుంటే పన్నీరు, లేకపోతే శుద్ధోదకంతో అరగదీసినటువంటి ఆ గంధాన్ని రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అమ్మవారి మీద జిల్లేడు పూలు పెట్టండి. ఈసారి జిల్లేడు మొక్కలు ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి మనకి. కాబట్టి ఒక మూడు జిల్లేడు పూలు తీసుకొచ్చి శుభ్రంగా నీళ్ళలో కడిగి బట్టతో తుడిచి ఆరబెట్టి ముందు రోజే తెచ్చిపెట్టుకోవచ్చు. ఈ amavasya రోజు కులదేవతా యంత్రం మీద పెట్టి పూజ చేసుకోండి.
mouni amavasya రోజున మీరు కులదేవతా యంత్రానికి పూజ చేశారు అంటే సంవత్సరం మొత్తం మీద ఉన్నటువంటి అమావాస్యలన్నిటికీ పూజ చేస్తే ఎంత ఫలితమో ఒక్క mouni amavasya రోజు మీరు చేయబోయేటటువంటి కులదేవతా యంత్ర పూజకి అంత ఫలితం ఉంటుంది. అందుకని కులదేవత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ముందు రోజే ఒక రెండు వేప కొమ్మల్ని, చిన్న చిన్న కొమ్మల్ని తెచ్చి పెట్టుకుని గుమ్మానికి అలంకరించండి. వేప చిగుళ్ళు దొరికితే కనుక అమ్మవారి యొక్క యంత్రం, కులదేవత యంత్రం మూలం మీద వేప చిగుళ్ళు పెట్టండి. చక్కగా పూజ చేసుకోండి. ఈ mouni amavasya రోజున మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే mouni amavasya వచ్చినప్పుడు కనుక మనం ఆ రోజున మన నోటి మీద అదుపు లేకుండా కనుక మాట్లాడామంటే రాబోయేటటువంటి రోజుల్లో విపరీతమైనటువంటి గొడవలు, నీలాప నిందలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి mouni amavasya రోజున మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కులదేవత ఆరాధన చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలిగి తీరుతుంది. కులదేవతా యంత్రం ఎలా తెప్పించుకోవాలి గురువుగారు అని చెప్పి చాలామంది నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారు. కాబట్టి కింద డిస్క్రిప్షన్లో Chirravuri Foundation ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి ఫోన్ చేసి ఉదయం పది గంటల దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల ఫోన్ చేసి మీరు మీ కులదేవతా యంత్ర మూలాన్ని తెప్పించుకోవచ్చు. వివరాలన్నీ కూడా వారిని మీరు సంప్రదించండి. కింద డిస్క్రిప్షన్లో Chirravuri Foundation YouTube Chirravuri Foundation సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. కాబట్టి చక్కగా కులదేవత ఆరాధన చేసుకోండి, అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందండి. అతి ముఖ్యంగా mouni amavasya రోజున అనవసరం గొడవలు, అనవసరమైన వాదనలకి దిగకండి. ఆ ఒక్కరోజు కనుక మీరు స్వీయ నియంత్రణ పాటించి జాగ్రత్తగా మాటను అదుపులో పెట్టుకున్నారంటే ఈ సంవత్సరం మొత్తం అంతా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఏమీ డౌట్ లేదు, మీకు జయం.